ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే కష్టాలు తప్పవు. వాస్తుశాస్త్రంలో కొన్ని మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి ముందు నాటడం వల్ల అస్సలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఏ మొక్కలు ఉంటే అదృష్టం, ఏ మొక్కలు ఉంటే దురదృష్టకరం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మీ ఇంటి ముందు నిమ్మకాయ చెట్టు, జామ చెట్టు ఎట్టి పరిస్థితిలోనూ ఉండకూడదు. ఈ రెండు చెట్లు మీ ఇంటి వద్ద ఉండటం వల్ల గొడవలు ఎక్కువగా జరుగుతాయి. వాస్తు ప్రకారం మన ఇంట్లో గోరింటాకు చెట్టును అస్సలు పెంచరాదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తాయి. దీని కారణంగా గోరింటాకు చెట్టు ఉన్న ఇండ్లు అస్సలు కలిసి రాదు. అలా అని రేగి చెట్టు ఉన్న ఇంట్లో డబ్బులు కలిసి రావు. మన ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. రేగి చెట్టును ఇంటి ఆవరణలో పెంచరాదు. మీ ఇంటి దగ్గరలో ఎక్కువ స్థలం గనక ఉన్నట్లయితే ఉసిరి చెట్టును మీ ఇంటి ఆవరణలో వేసుకున్నట్టయితే చాలా మంచిది. వాస్తు ప్రకారం మీ ఇంటి చుట్టుపక్కల ముళ్ళు కంపలు ఉండరాదు. ఇంటి వద్ద ముళ్ళు కంపలు ఉన్నట్లయితే మీ జీవితంలో అనేక కష్టాలు తలెత్తుతాయి. వాస్తుశాస్త్రంలో అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క చాలా మంచిది. తులసి మొక్కను మన ఇంటి దగ్గరలో మట్టి గోళంలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితిలోనూ నేల మీద నాటరాదు. ఇంట్లో మొక్కలను పెంచే వాళ్ళు ఇంటి గుమ్మం ఎదురుగా మొక్కలను పెంచరాదు. అలా చెయ్యడం వల్ల ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది. చాలా మంది ఇండ్లల్లో మనీ ప్లాంట్ మొక్కలను పెంచుతూ ఉంటారు. అయితే మనీ ప్లాంట్ మొక్కలను ఇంటి బయట నాటరాదు. ఎందుకంటే మనీ ప్లాంట్ మొక్క మీ ఇంటి ముందు ఉంటే అందరి కళ్ళు దాని మీద పడతాయి. దానివల్ల మీ ఇంటికి ఎక్కువగా నరదిష్టి ఉంటుంది. అలా అని కలబంద మొక్కను అదృష్టంగా భావిస్తారు. ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీ జీవితంలో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారం బంతి పువ్వుల మొక్కలు అదృష్టాన్ని సూచిస్తాయి. ఈ బంతి మొక్క అదృష్ట సూచనగా సూచిస్తారు. మీ ఇంట్లో అనువైన మొక్కగా పెరిగేది గులాబీ మొక్క. వాస్తుశాస్త్రం ప్రకారం గులాబీ మొక్క అనేది శుభదాయకం. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మరియు గులాబీ మొక్కను పెంచుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. మన ఇంటి ముందు పాలు కారే మొక్కలు అస్సలు ఉండకూడదు. మీ ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన చెట్లు అస్సలు ఉండకూడదు. వాటి ద్వారా మీ ఇంటికి నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుందని పెద్దలు చెబుతున్నారు. మీ ఇంటి వద్ద మల్లె మొక్క ఉండటం వల్ల మీ ఇంటిని సువాసనతో నిండడమే కాకుండా మీ ఇంటి అదృష్టాన్ని కూడా పెంచుతుంది. ఈ మొక్క చాలా అదృష్టమని, పాజిటివ్ శక్తి కలిగి ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. ఈ మొక్క మీ అదృష్టాన్ని పెంచుతుంది. అలానే మీ ఇంటి ఆవరణలో ఈ చెట్టు ఉండకూడదు. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. ఇక అరటి మొక్క అనేది మన భారతదేశంలో పూజించే పవిత్రమైనది. ఇది అదృష్టం మొక్కగా పరిగణింపబడుతుంది. మంచి ఆరోగ్యం, మానసిక శాంతి లభిస్తుంది. ఇంటి చుట్టూ చింత చెట్టు ఉండటం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా చాలా మంది పూజిస్తూ ఉంటారు. గన్నేర పువ్వులతో దేవుడికి పూజ చేస్తే మీ వ్యాపారంలో ఆర్థిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో పూజ చేస్తే కష్టాలు తీరిపోతాయి. దేవుని పూజలో మొగ్గలు సమర్పిస్తే మీ ఇంట్లో పిల్లలకు అనారోగ్య సమస్యలు కలుగుతాయి. అయితే కొంతమంది పూజకు వాడే పువ్వులు కొనడానికి ఎంతో కష్టమవుతుంది. పక్కింటి వారి చెట్టుకు కోసి పూజలు చేస్తారు. కానీ నిజానికి పక్కింటి వారి చెట్టుకున్న పువ్వులను కోసి పూజ చెయ్యడం వల్ల పూజలు సగ పుణ్యం వాళ్ళకి దక్కుతుందట. దేవుడికి పెట్టే పువ్వులను మనం ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్వాలేదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you very much.